Hello students, welcome back to our channel Koti Mee Seva. So ఇలాంటి రోజు ఒకటి వస్తుందని, ఇలాంటి వీడియో మనం చెప్పుకుంటాము అని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే ఇక అది జరగదేమో, కల్లోనే జరుగుతుందేమో అనుకున్నాను. సో అదే AP EAMCET BiPC B Pharmacy counselling అనమాట. ఇది జరగదురా బాబు అనుకున్నాం, బట్ ఎట్టకేలకు ఎలాగోలా కింద మీద పడి మతలబు జరిగి కౌన్సిలింగ్ అయితే స్టార్ట్ అయిపోతుంది. నోటిఫికేషన్ రిలీజ్ చేశారు, డేట్స్ అనేవి రోజు చేసాయి అనమాట. ఇప్పుడు ఆ డీటెయిల్స్ అన్ని చెక్ చేద్దాం అనమాట. సో దానికంటే ముందు మీరు ఫర్ the first time మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. సో ఇక ఈరోజు విషయంలో కనుక వెళ్ళినట్లయితే బీఫార్మసీ కౌన్సిలింగ్ షెడ్యూల్ అయితే విడుదల కావడమే జరిగిందనమాట. సో AP EAMCET 2024లో భాగంగా ఎంపీసీ, బైపీసీ విభాగాల్లోని బీఫార్మసీ సీట్ల భర్తీకి ప్రభుత్వం బుధవారం నాడు నోటిఫికేషన్ విడుదల చేయడమే జరిగిందనమాట. అదేవిధంగా ఎంపీసీ విద్యార్థులు ఈ నెల 29 నుంచి 30 వరకు అయితే అప్లికేషన్ పెట్టుకోవాలి. బైపీసీ విద్యార్థులు అయితే ఈ నెల 30వ తేదీ నుంచి వచ్చే నెల 5వ తేదీ వరకు, అంటే డిసెంబర్ 5వ తేదీ వరకు ఆన్లైన్లో ఫీజు అయితే చెల్లించుకోవడం అయితే జరుగుతుందన్నమాట. సో అదేవిధంగా అదే తేదీల్లో ఆన్లైన్లో మరియు ఆఫ్లైన్లో సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా జరుగుతూ ఉంటుంది. 99% సర్టిఫికేట్ వెరిఫికేషన్ అంతా కూడా ఆన్లైన్లో జరుగుతుంది. ఇన్ కేస్ ఎవరికైనా మిస్ అయితే, ఏదో ప్రాబ్లం వస్తే వాళ్ళు మాత్రమే ఆఫ్లైన్కి వెళ్ళి వెరిఫికేషన్ చేయించుకోవాల్సి ఉంటుందన్నమాట. సో డిసెంబర్ 4వ తేదీన ఎంపీసీ వాళ్ళకి, 11వ తేదీన బైపీసీ వాళ్ళకైతే సీట్లు కేటాయింపడం అయితే జరుగుతుందన్నమాట. ఇక షెడ్యూల్ కనుక చూసినట్లయితే మనకి ఎంపీసీ వాళ్ళకి, బైపీసీ వాళ్ళకి కూడా ఇద్దరికి కూడా కొంచెం డిఫరెన్స్ అయితే ఉంటుంది. ఎగ్జామినేషన్ ఫీజు అనేది మనకి ఎంపీసీ వాళ్ళు 29th నుంచి 30 వరకు పే చేయాల్సి ఉంటుంది. అండ్ బైపీసీ వాళ్ళు 30 నుంచి డిసెంబర్ 5 వరకు పే చేయాల్సి ఉంటుంది అనమాట. ఫీజు పే చేసిన తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేవి ఎంపీసీ వాళ్ళు ఈ మంత్ 29th నుంచి డిసెంబర్ 1 వరకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేయించుకోవాల్సి ఉంటుంది. అండ్ బైపీసీ వాళ్ళు డిసెంబర్ 2 నుంచి డిసెంబర్ 6 వరకు చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఆప్షన్లు నమోదు అనమాట. అంటే వెబ్ ఆప్షన్స్ అనేవి మనకి ఎంపీసీ వాళ్ళు అయితే 29th నుంచి 1 వరకు ఇచ్చారు. అండ్ బైపీసీ వాళ్ళకి డిసెంబర్ 3వ తేదీ నుండి డిసెంబర్ 7వ తేదీ వరకు ఇచ్చారనమాట. మీరు ఫ్రీజ్ చేసిన ఆప్షన్స్లో ఏమైనా మోడిఫికేషన్స్ ఉండి బై ఛాన్స్ మీరు వాటిని ఎడిట్ చేసుకోవాలి అంటే ఆ వెబ్ ఆప్షన్స్ చేంజ్ కోసం మనకి ఎంపీసీ వాళ్ళకి 2వ తేదీ, బైపీసీ వాళ్ళకి 8వ తేదీ ఇవ్వడమే జరిగిందనమాట. సీట్ అలాట్స్మెంట్స్ రిజల్ట్స్ అనేవి మనకి సీటు కేటాయింపులు అనేవి ఎంపీసీ వాళ్ళకి 4వ తేదీన, బైపీసీ వాళ్ళకి నవంబర్ 11వ తేదీన తెలుస్తుంది. అండ్ సెల్ఫ్ రిపోర్టింగ్ అంటే మీరు వచ్చిన కాలేజ్లో తీసుకెళ్ళి జాయిన్ అవ్వడం అనేది మనకి ఎంపీసీ వాళ్ళు 4వ తేదీ నుండి 6వ తేదీ మధ్యలో జాయిన్ అవ్వాలి. అండ్ బైపీసీ వాళ్ళు డిసెంబర్ 11 నుంచి 14వ తేదీలో అయితే జాయిన్ అవ్వాలన్నమాట. క్లాసెస్ అయితే మనకి ఎంపీసీ వాళ్ళకి 5వ తేదీ నుంచి స్టార్ట్ అవుతాయి, బైపీసీ వాళ్ళకి 12వ తేదీ నుంచి స్టార్ట్ అవుతాయి. ఇది షెడ్యూల్ యొక్క కంప్లీట్ డీటెయిల్స్. అండ్ మనం నెక్స్ట్ వీడియోస్లో మనం ఆన్లైన్లో ఫీజు ఏ విధంగా పే చేయాలి అండ్ వెబ్ ఆప్షన్స్ ఏ విధంగా సెలెక్ట్ చేసుకోవాలి ఎక్సెట్రా అన్ని వీడియోస్ కూడా వస్తాయన్నమాట. అవి మిస్ అవ్వద్దు అంటే do subscribe and like this video.